అన్న, కొంచెం ముందుకు పోనా? ఇట్లా రానా? చిన్న మీరు వస్తే వాళ్ళు నేను తెప్పిస్తాను. ఆడవాళ్ళు.
అన్న, ఇక్కడ చూడండి ఒకసారి. సార్, ఇక్కడ చూడండి sir. Sir, ready sir.
అభి, నువ్వు ఇట్లా.
Sir, sir, wait sir.
అన్న, ఇట్లనా? అభి, ఇట్లా.
నారాయణ అన్నగారిని వేదికను అలంకరించవలసిందిగా కోరుచున్నాం. ప్లీజ్.
దీపం సర్వతమోపహం. దీపేన సామ్యతే సర్వం. దీపో జ్యోతిర్నమోస్తుతే. అఖండమండలాకారం వ్యాప్తం येन చరాచరం. తత్పదం దర్శితం येन తస్మై శ్రీ గురవే నమః. అసతో మా సద్గమయ, తమసో మా జ్యోతిర్గమయ, మృత్యోర్మా అమృతంగమయ. ఓం శాంతి శాంతి.
సంఘం వెల్ఫేర్ సొసైటీ కమిటీ సభ్యులందరూ కూడా.
మరియు
గురించి చెప్తుంటే నాకు చాలా ఆనందం వేసింది. ఆయన ఈరోజు జనసేన పార్టీ ఇంత గొప్ప, మరి అంత గొప్ప వ్యక్తి మన కులంలో ఉన్నాడు, మన కులాన్ని అభివృద్ధికి ఆయన కష్టపడుతున్నారంటే.
కోరుచున్నాం. పెద్దలు భావించదండి, అన్నగా భావించదండి. ప్లీజ్ దయచేసి సన్మానం.
ఈరోజు ఇంత మంచి కార్యక్రమానికి ఆహ్వానించిన నా బలిజ సంఘం కుటుంబ సభ్యులందరికీ, అదేవిధంగా బలిజ సంఘం పెద్దలకు, ఇక్కడ వచ్చిన నా మిత్రులు అయినటువంటి ప్రతి ఒక్కరికి మా గుమ్మనూరి ఫ్యామిలీ తరఫున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నా. నేను చూసిన ఎన్నో సంఘాలు చూసిన, ఎన్నో కార్యక్రమాల్లో పాల్గొన్నా, కానీ అన్ని సంఘాలు ఉంటావు, కానీ కొన్ని సంఘాలు మాత్రమే ఈ మాదిరిగా ప్రోత్సహించాలంటే ఇలాంటి కార్యక్రమాలు ఏర్పాటు చేయాలి. ఇలాంటి కార్యక్రమాలు ఏర్పాటు చేసిన మీ సొసైటీకి మా గుమ్మనూరు ఫ్యామిలీ తరఫున కృతజ్ఞతలు తెలుపుకుంటున్నానన్నా. నాకు ఈ గుత్తి మండలానికి వచ్చిన తర్వాత నాకు ఎంతో అటాచ్మెంట్ మీ కుటుంబాలతోనే, మన కుటుంబాలతో నాకు ఎంతో అటాచ్మెంట్ ఉంది. ఎందుకంటే మన అప్పుడే నవ్వుతున్నాడు. ఎక్కువ నిన్ను బావ, బామర్ది, మామ అని పిలుస్తుంటారు. నేను కూడా వాళ్ళ బావకు మామ అని పిలుస్తుంటా. ఎందుకంటే మీ కుటుంబంలో, బలిజ కుటుంబంలో చెందిన కమలమ్మ నా భార్య. ఎందుకు ఈ మాట చెప్తున్నానంటే నేను కూడా మీ కుటుంబంలో ఒక సభ్యుడని చెప్పి ఈరోజు మాట చెప్తున్నా. ఏమంటే ప్రతి విషయంలో నేను ఇక్కడికి వచ్చిన తర్వాత మా బావ వచ్చినాడు, మా బామర్ది వచ్చినాడు, మనమందరం కష్టపడి చేయాలా మన కోసం అని చెప్పి నా ఎంట కష్టపడుతూ ప్రతిరోజు తిరిగిన వ్యక్తులు ప్రతి ఒక్కరు ఉన్నారని చెప్పి ఈరోజు ఈ సభాముఖంగా తెలియజేసుకుంటున్నానన్న. ఎందుకంటే మీ అటాచ్మెంట్ అనేది నాకు చాలా తోడ్పాటిచ్చింది, ఒక బలం ఇచ్చింది. దేశంలోనే బలమైన ఒకటంటే ఒక బలిజ సంఘం అని చెప్పి ఈరోజు ఈ సభాముఖంగా తెలియజేసుకుంటున్నా. అది నిరూపించిన వ్యక్తి కూడా మన కొణిదెల పవన్ కళ్యాణ్ అని చెప్పి ఈరోజు సభాముఖంగా తెలియజేసుకుంటున్నా. ఎన్ని అనేది కాదు, మీరు ముఖ్యమంత్రి కావాలని నాకు మాయనంటూ, ఈ దుర్మార్గ పాలన పోవాలంటూ ఇచ్చిన సీట్లకే, 21 సీట్లకే అంకితమైన వ్యక్తి పవన్ కళ్యాణ్. అయినా కూడా బలిజ అంటే బలం అని నిరూపించుకున్న వ్యక్తి మన పవన్ కళ్యాణ్. ఎందుకు ఈ మాట చెప్తున్నానంటే, 21 సీటుకి అంకితమైన 21 సీటుని గెలిపించుకున్న మన రాష్ట్రంలో ఉన్న ప్రతి ఒక్కరికి ఈరోజు బలిజ సంఘం తరఫున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నా. అదేవిధంగా కూటమిలో బీజేపీ, జనసేన, టీడీపీ పార్టీల్లో బలం ఎక్కువ వచ్చిందంటే బలిజ అనే పవన్ కళ్యాణ్ నుంచి ఈ రోజు బలం వచ్చి ఈ రోజు 164 సీట్లు సాధించడం అని చెప్పి ఈరోజు సభాముఖంగా తెలియజేసుకుంటున్నా. ఎందుకు ఈ మాట చెప్తున్నానంటే, ఆ రోజు పవన్ కళ్యాణ్ మాట్లాడేటప్పుడు ఒక పిచ్చోడు అని చెప్పన్నారు. అంటే వాస్తవాలు మాట్లాడితే పిచ్చోడు అని నేను అడుగుతున్నా. అంటే లోపల ఒకటి బయట ఒకటి మాట్లాడేవాడు మంచోడా? కాదు. నిజంగా నిజంగా మేధావి, ప్రజల్ని అర్థం చేసుకునే వ్యక్తి అంటే పవన్ కళ్యాణ్. ఆయనకి లోపల ఒక మాట బయట ఒక మాట మాట్లాడే గుణం కాదు. నన్ను కూడా చాలా మంది అంటుంటారు, ఏమన్నా అంత ఓపెన్ గా మాట్లాడుతున్నారు ఏంటంటే, నేను ఎక్కడున్నా, ఏ పార్టీలో ఉన్నా, కూటమిలో ఒక మండలానికి ఇన్ఛార్జిని నేను. నేను ఎక్స్పీరియన్స్, నేను ఎప్పుడుగా నేను ఒకటి ఉదాహరణ తీసుకుంటుంటా, ఆయనే పవన్ కళ్యాణ్. ఏమంటే నేను ఏదైనా ఉండింది ఉన్నట్టు మాట్లాడిస్తా, ఆ పక్కలు ఏమన్నా అనుకోండి, ఆ తర్వాత ఆలోచించుకున్న తర్వాత నారాయణ మాట్లాడింది కరెక్ట్ అంటే చాలంతే నాకు. అంటే ఏ విషయాలైనా కూడా ఒక విజయానికి మనం ముందుకు పోవాలంటే ఆ విజయంలో దాచుకొని మాట్లాడితే విజయాన్ని ఎట్లుండాలంటే, ఈ రోజు ఇంటికి పోయిన 11 సీట్లతో కూర్చొని వ్యక్తి, ఆ 11 సీట్లకి అంకితం చేసిన వ్యక్తి ఎవరు? ఈ మూడు పార్టీల కూటమికి సమాన ఒక బలం ఇచ్చింది ఎవరు? ఒక పవన్ కళ్యాణ్. ఆ రోజు కూటమితో కలుపుకున్నప్పుడు పవన్ కళ్యాణ్ కించపరిచే విధంగా మాట్లాడినాడు. ఏంటి భయ్యా 40 అంటాడు, 30 అంటాడు, 25 అంటాడు, 21 అంటాడు. దమ్ముంటే ఎన్నైనా గెలిచే వ్యక్తి పవన్ కళ్యాణ్. దమ్మున్న వ్యక్తి ఆయన. ఏమంటే మీ పతనాన్ని కోరుకోవాలి కాబట్టి, మీరు ఇంటికి పోవాలి కాబట్టి ఒక అడుగు వెనక్కి వేసి 21 సీట్లకి అంకితమై 21 సీట్లు గెలిచిన చరిత్రలో దేశంలో ఎక్కడైనా ఉందా? 21కి 21 గెలిచింది చరిత్రలో ఎక్కడైనా ఉందా దేశంలో? 100కి 100% సక్సెస్ అయిన వ్యక్తి పవన్ కళ్యాణ్. అదేవిధంగా మన గుత్తి మండలాన్ని విషయానికి వస్తే, మన అన్న రమణ అన్న చెప్పిన విధంగా ఆ రోజు గుళ్ళో కూర్చొని ఒక మాట చెప్పొచ్చా, అన్న మనకి ప్లేస్ కావాలా, స్థలం కావాలి, స్థలం కావాలా, అన్న దృష్టి తీసుకుపోయి చేయాలని. 100% పర్సెంట్ చేస్తా, ఖచ్చితంగా చేసి మీకు పట్టాలు ఇప్పించి మీ కమ్యూనిటీ తరఫున పట్టాలు ఇప్పించే బాధ్యత నేను తీసుకుంటానని చెప్పి ఈ రోజు సభాముఖంగా తెలియజేసుకుంటున్నా. ఇంకో విషయం, నీటి సమస్య కూడా రమణాన్న చెప్పడం జరిగింది. నేను నిత్యం కోట్లో పోతుంటా. మా అక్క, మా పెద్దక్క ఎప్పుడు ఆ గుళ్ళో ఏ కార్యక్రమం జరిగినా ఆ కార్యక్రమానికి కోటలో నన్ను ఒక సోదరునిగా ఆహ్వానిస్తారు కాబట్టి ప్రతి కార్యక్రమానికి నేను ఎక్కడి నుంచి చూస్తుంటాను. అదే కాదు, నీటి సమస్య కూడా మీకు అందరూ తెలిసిన విషయమే. ఇంతకు ముందు ఇన్ఛార్జ్ ఎట్లుంటారో నాకు తెలియదు, కానీ యా రోజైతే గుంటకల్కి జయరామన్నని డిక్లేర్ చేసినారో ఆ రోజు నుంచి ఈ రోజు వరకు గెలిపి మీరు గెలిపించిన తర్వాత కూడా నేను ఇంట్లో ఏ రోజు కూర్చోలే. గుత్తికి వచ్చి పోతేనే నాకు మనశ్శాంతి ఉంటుంది నాకు. ఎందుకంటే ప్రశాంతమైన బాగా సెన్సిటివ్ ప్లేస్ అయింది గుత్తి మండలం అని చెప్పి నేను ఈ రోజు సభాముఖంగా తెలియజేసుకుంటున్నాను. అందుకోసము నాదంతా జయరామన్నతో నేను కొట్లాడేది ఒకే ఒక విషయం అన్న, గుత్తిలో ఉన్న నీటి సమస్య ప్రధాన సమస్యనా. ఆ సమస్య ఒకటి మనం తీర్చినామంటే చరిత్రలో ఒక చరిత్రహీనం మనం కాకూడదు, మన చరిత్రలో నిలిచిపోయే విధంగా ఉండాలా. ఇంతకు ముందు నాయకులు ఎలాగైతే ఇంటికి పంపించినారో అట్లా కాదన్నా, చిరస్థాయిగా గుమ్మనూరు పేరు పేరు ఉండే విధంగా మన నీటి సమస్య తీర్చాలన్నాను కూడా చెప్పినాను. అదే విషయంలో కూడా సమస్య తీర్చాలన్నాను కూడా చెప్పినాను. అదే విషయంలో కూడా మా సోదరుడు ఈశ్వర్ కూడా రీసెంట్ గానే మన పవన్ కళ్యాణ్ అన్నను కూడా పోయి కలిసి, అన్న ఇక్కడ 173 కోట్లతో ఒక ప్రాజెక్టు చంద్రబాబు నాయుడు సారు కేటాయించడం జరిగింది. ఇంతకుముందు కంపెనీలు కమిషన్ కోసము వాళ్ళు ఎమ్మెల్యే అడగడంతో వాళ్ళు వెనక్కి పోవడం జరిగింది. కానీ ఇప్పుడు 60% మనకి ఎంత కలిసినా 30% మనం పే చేస్తే ఉండే 70% వరల్డ్ బ్యాంక్ చేస్తుందని చెప్పి స్పష్టంగా కూడా చెప్పడం జరిగింది. ఆ ప్రాజెక్ట్ కూడా కొద్ది రోజుల్లోనే స్టార్ట్ కూడా కాబోతుందని చెప్పి ఈరోజు సభాముఖంగా.
Hi friends, HVS9 channel subscribe చేసుకోండి. మీకు ఎన్నో విషయాలు తెలియజేస్తుంది. ప్రత్యేకంగా పొలిటికల్కి సంబంధించి పరోక్షంగా కానీ ఏ విధంగా కూడా సోదరులందరూ, మిత్రులారా, ప్రతి ఒక్కరు కూడా తెలుసుకోవాల్సిన విషయం, ప్రతి ఒక్క మెసేజ్ని కూడా మీకు అందిస్తుంది. SVH9 ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, ఫాలో కండి. డెఫినెట్గా మీకు అన్ని విషయాలు తెలుస్తాయి.